Choo-choo adventure time! Woo! <laughs> This is fun!
ఒక అందమైన పచ్చని అడవిలో బుజ్జి అనే ఒక చిన్న కుందేలు ఉండేది. బుజ్జి చాలా చురుకైనది. గాలికంటే వేగంగా పరుగెత్తగలదు. కాని దానికొక చిన్న అలవాటు ఉంది, మైనస్ అదే బద్ధకం. ఎప్పుడూ పనులను రేపు చేద్దాంలే అని వాయిదా వేస్తూ ఉండేది. బుజ్జి వాళ్ల అమ్మ ఎప్పుడూ ఇలా చెప్పేది: బుజ్జి, సమయం చాలా విలువైనది. ఏ పనినైనా వాయిదా వెయ్యకూడదు. కష్టపడితేనే మంచి ఫలితం వస్తుంది. కాని బుజ్జి తన పొడవాటి చెవులను ఆడిస్తూ, సరేలే అమ్మా, నాకు చాలా వేగం ఉంది కదా, ఏ పనైనా చిటికెలో చేసేస్తా అనేవాడు. అదే అడవిలో చిట్టి అనే ఒక చిన్న చీమ ఉండేది. చిట్టి చాలా కష్టపడే స్వభావం కలది. అది రోజంతా అటూ ఇటూ తిరుగుతూ, గింజలను మోస్తూ చాలా బిజీగా ఉండేది. బుజ్జి ఆడుకుంటున్నా చిట్టి మాత్రం తన పనిలో నిమగ్నమై ఉండేది. ఒకరోజు అడవిలో ఒక పెద్ద పండ్ల సేకరణ పోటీ ప్రకటించారు. అడవి చివర ఉన్న కొండ దగ్గర నుండి పండ్లను సేకరించి ఎవరైతే ముందుగా తిరిగి వస్తారో వారికే బంగారు పతకం లభిస్తుందని చెప్పారు. బుజ్జి మరియు చిట్టి ఇద్దరూ ఈ పోటీలో పాల్గొన్నారు. పోటీ మొదలైంది. రెడీ, స్టెడీ, గో అనగానే బుజ్జి గాలిలో ఎగురుతున్నట్లు వేగంగా పరుగెత్తాడు. కొద్దిసేపటికే కొండ దగ్గరికి చేరుకుని ఎన్నో తియ్యని క్యారెట్లు, పండ్లను చూశాడు. చిట్టి మాత్రం నెమ్మదిగా అడుగులో అడుగు వేస్తూ వస్తోంది. బుజ్జి చాలా పండ్లను సేకరించాడు. కాని అప్పుడే అతనికి ఒక ఆలోచన వచ్చింది. చిట్టి ఇంకా చాలా వెనుక ఉంది. అది ఇక్కడికి రావడానికి సాయంత్రమవుతుంది. నేను అప్పటివరకు ఈ చెట్టు కింద చిన్న కునుకు తీసి తర్వాత వెళతాను. చీమ మాత్రం ఎక్కడా ఆగలేదు. దారిలో బుజ్జి నిద్రపోవడాన్ని చూసింది. కాని తను మాత్రం పట్టుదలతో ఒక్కొక్క పండును మోస్తూ, అలసట వచ్చినా ఓర్చుకుంటూ గమ్యం వైపు సాగిపోయింది. అది నిద్రపోతున్న బుజ్జిని దాటి వెళ్ళింది. సూర్యుడు అస్తమిస్తున్నాడు. చిట్టి చీమ తన పండ్లన్నింటినీ తీసుకుని గమ్యస్థానానికి చేరుకుంది. అడవిలోని జంతువులన్నీ చిట్టి పట్టుదలను చూసి చప్పట్లు కొట్టాయి. అడవిరాజు చిట్టికి మెరిసిపోతున్న బంగారు పతకాన్ని బహుకరించారు. అప్పుడే నిద్రలేచిన బుజ్జి హడావిడిగా పరుగెత్తుకుంటూ వచ్చాడు. కాని అప్పటికే పోటీ ముగిసిపోయింది. చిట్టి మెడలో మెడల్ చూసి బుజ్జికి చాలా ఆశ్చర్యం, బాధ కలిగాయి. తన వేగం కంటే చిట్టి పట్టుదలే గొప్పదని బుజ్జికి అర్థమైంది. బుజ్జి మెల్లగా అమ్మ దగ్గరికి వెళ్ళాడు. అమ్మా, నువ్వు చెప్పింది నిజం. తెలివితేటలు, వేగం ఉన్నా కష్టపడకపోతే ప్రయోజనం లేదు. ఇకపై నేను ఏ పని వాయిదా వేయను అని మాటిచ్చాడు. అమ్మ కుందేలు బుజ్జిని దగ్గరికి తీసుకుని ముద్దాడింది.